తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు జీవీఆర్ న్యూస్కు స్వాగతం. కొవ్వూరు మండలం ఐపంగిడి గ్రామ పంచాయతీ పరిధిలోని దేచర్ల ప్రాంతంలో ఎర్రమట్టి దందా యథేచ్ఛగా కొనసాగుతోంది. వైసీపీ ప్రభుత్వంలో ప్రారంభమైన ఈ ఎర్రమట్టి దందా ప్రభుత్వాలు మారిన యథేచ్ఛగా కొనసాగుతూ ఉంది. ఐపంగిడి ప్రాంతంలో మైనింగ్ అధికారులు ఆఫీస్ ఉన్నా కానీ ఎర్రమట్టి Mafia ను అడ్డుకోలేక చేష్టలుడిగి చూస్తూ ఉన్నారు. ఈ పరిస్థితిపై వందలాది ఎకరాలలో ఎర్రమట్టిని ఐపంగిడి, దేచర్ల ప్రాంతం నుండి కొవ్వూరు గామన్ బ్రిడ్జి మీదుగా కడియం, కడియపులంక ప్రాంతాలలోని నర్సరీలకు తరలిస్తూ ఉన్నారు. లారీ మట్టి పది నుంచి పదిహేను వేల రూపాయలకు విక్రయాలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వానికి మాత్రం మట్టి తవ్వకాలపై సేనరేజ్ రూపంలో ఒక్క రూపాయి కూడా జమైన దాఖలాలు లేవు. సరిహద్దు పొలాలను కూడా తవ్వేసి మట్టి Mafia చెలరేగిపోతున్నారు. అడ్డుకోవడానికి వెళ్ళే సరిహద్దు ప్రాంతాల రైతులపై దౌర్జన్యాలకు దిగుతున్నారు. ప్రభుత్వం మారింది, మట్టి తవ్వకం చేసే కాంట్రాక్టర్లు మారారు, కానీ దందా మాత్రం మారలేదు. మైనింగ్ శాఖ అధికారులకు ముడుపులు అందకపోవడం వలన, లేదా ప్రభుత్వ పెద్దలకు ఆగ్రహం రావడం వలన, లేదా స్థానికులకు కడుపు మండో ఫిర్యాదు చేయడంతో మైనింగ్ శాఖ అధికారులు ఎట్టకేలకు రంగంలోకి దిగారు. వందలాది లారీలు మాయమైపోయాయి. ఐదారు జేసీబీలు కూడా మాయమైపోయాయి. కేవలం రెండు జేసీబీలు మాత్రమే సీజ్ చేశారు. ఇప్పుడు ఆ ప్రాంతంలో ఎన్ని క్యూబిక్ మీటర్ల మట్టిని అక్రమంగా తరలించారు అన్న దానిపై అంచనాలు వేయడానికి ప్రత్యేక బృందాలు దిగుతున్నాయి. అధికారులు ఆరేళ్లుగా కళ్ళు మూసుకొని నేడు సంపద పూర్తిగా అక్రమార్కుల చేతుల్లో నుంచి తరలిపోయిన తరువాత కళ్ళు తెరవడంపై స్థానికులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ పెద్దల అండదండలతోనే కూటమి నేతలు కూడా దీనిలో భాగస్వామ్యం అయినట్లుగా తెలుస్తుంది. పంగిడి, దేచర్ల గ్రామాలకు చెందిన కొంతమంది రైతులు కడుపు మండి మైనింగ్ శాఖ అధికారులకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయడంతో అధికార యంత్రాంగం కదిలింది. ఇప్పటికైనా మైనింగ్ శాఖ అధికారులు కళ్ళు తెరిచి దీనిపై దృష్టి సారించడం పట్ల ఐపంగిడి, దేచర్ల ప్రాంతాలలోని రైతులు, ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తక్షణం చర్యలు తీసుకోవాలని కోరుచున్నారు.